స్టార్ మాలో మధ్యాహ్నం మూడున్నరకు ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్లో హీరో హీరోయిన్ రిషి వసుల కెమిస్ట్రీకి ఎంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళిద్దరి పేరు మీద సోషల్ మీడియాలో ఎన్నో ఫ్యాన్ పేజెస్ కూడా ఉన్నాయి. మంచి టీఆర్పీ రేటింగ్ తో దూసుకుపోతూ అందరినీ ఆకట్టుకున్న ఈ సీరియల్ ఈ మధ్య పెద్దగా ఎవరిని మెప్పించలేకపోతుందనే చెప్పాలి. జగతి క్యారెక్టర్ ఎండింగ్, అలాగే హీరో ముఖేష్ గౌడ కూడా సీరియల్లో కనిపించకపోవడంతో రకరకాలుగా కథని మార్చి ప్రేక్షకులని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. అయితే ముఖేష్ ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు అని కొంతమంది, అలాగే తప్పించారు అనే వార్తలు వస్తున్నప్పటికీ కూడా ముఖేష్ మాత్రం ఈ వార్తలపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. దాదాపుగా ముఖేష్ లేకుండా మూడు నెలలుగా ఈ సీరియల్ నడుస్తోంది. అయితే రీసెంట్ గా ముఖేష్ తన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ మెసేజ్ అయితే పోస్ట్ చేశారు. కొన్ని స్నేహాలు లేట్ గా అలాగే మన జీవితం మధ్యలో దొరుకుతాయి, కానీ ఎప్పటికీ ఉండిపోతాయి. Miss you darling Kiran Kanth అంటూ పోస్ట్ చేశాడు ముఖేష్. గుప్పెడంత మనసు సీరియల్లో గౌతమ్ క్యారెక్టర్ లో అందరినీ అలరించాడు కిరణ్. కిరణ్ ఫ్రెండ్షిప్ ని గుర్తు చేసుకుంటూ సీరియల్లో ఒక బిట్ వీడియోని పోస్ట్ చేశాడు ముఖేష్. ఆ పోస్ట్ చూసిన గుప్పెడంత మనసు ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనే చెప్పాలి.